డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రోజున ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను అయితే ఏమిటంటే కనుక పిల్లలు పిల్లల ఒక జీవన ఆధారం పిల్లలు పుట్టుక ఎలా ఉంటుంది వారు జన్మించిన తర్వాత వారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏదైతే పేరెంట్స్ ఉందో ఆ దోణాలు కావచ్చు ధర్మాలు కావచ్చు యజ్ఞాలు యాగాలు హోమాలు ఇలాంటి ఏమైనా దోషాలు ఉంటే పరిహారాలు చేసుకోకపోతే ఎలా ఉంటారు పరిహారాలు చేసుకున్నట్టు వారి జీవితం ఎలా ఉంటుంది అందరికీ పిల్లలు ఉంటారు చిన్నవాళ్ళైనా పిల్లలు పుట్టగానే వీరు ఏదో అవ్వాలని చెప్పి కోరికలు పిల్ల పెద్దవారికి పేరెంట్స్కి ఉంటూ ఉంటాయి కానీ ఆ కోరికలు అనేవి తీరకుండా మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వకుండా ఏదో చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు వారికి నచ్చిన పని చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు అవన్నీ కూడా ఎందుకు అంటే కనుక మా పిల్లవాడు చెడిపోతున్నాడండి చెడు సవాసాలు పట్టాడండి ఏమర్థం కావట్లేదు సరిగ్గా చదవట్లేదు వాడికి గుర్తుండదండి మతిమూరపండి వాడు బాబా చదవటం ఎగ్జామ్స్ బాగా రాయట్లేదండి చాలా మొండిగా ఉంటాడండి అంటే ఇవన్నీ కూడా వాళ్ళలో ఉండేటువంటి బుద్ధి కావచ్చు కానీ అలా మారడానికి అలా కారణాలు చాలా ఉంటాయి అవి మనం పిల్లలు పుట్టగానే వారికి కొన్ని దోషాలు అనేది ఖచ్చితంగా ఉంటుందండి పిల్లలు పుట్టిన తర్వాత దోషాలు అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎక్కువగా కాలసర్ప దోషం రాగదోషం కుజు దోషం లాంటివి ఉంటాయి కలత్ర దోషాలు లాంటివి ఉంటాయి రాహుకేతు దోషాలు లాంటివి ఉంటాయి వీటితో పాటు పూ శాపం పూర్వీకుల దోషం కూడా ఉంటుంది వీటితో పాటు ఏదైనా నెగిటివిటీ కూడా ఉంటుంది పుట్టినటువంటి వారము తేదీ నక్షత్రము అందులో గడియలు ఇఘడియలు అలానే లగ్నాలు ఇవన్నీ కూడా ఉంటాయి కలగలిపి ఉంటాయి అలానే పుట్టిన తర్వాత గోచారం ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది ఇవి కూడా చాలా లోపాలు ఉంటాయి వీటి వలన చాలా సఫర్ అవుతూ ఉంటారు అన్నమాట అలానే తులారాశి ఈ యొక్క తులారాశి వారికి ఎలాంటి అవలక్షణాలు ఉన్నాయి ఎలాంటిది ఇది ఉంటుంది ఏం చేస్తే ఈ అవలక్షణాలన్నీ తొలగిపోతాయి చూసినట్టు కనుక తులరాశులు పుట్టినటువంటి పిల్లలు చూడడానికి చాలా అందంగా ఉంటారు రౌండ్గా ఉంటారు చూస్తేనే చాలా అట్రాక్ట్ అనిపిస్తారు బాబు భలే ఉన్నారా బాబు అనిపిస్తుంది దానివలన దిష్టి దోషం అవుతుంది ఎందుకంటే తులరాశి శుక్రుని ఆధీనంలో ఉంటుంది చూడటానికి చాలా అందంగా ఉంటారనమాట అలానే దాని దగ్గర చురుకుతనం మేధాశక్తి అందరిని ఆకట్టుకునే తత్వం ఇది తులారాశి వారి యొక్క పిల్లల్లో ఉంటుంది కపటం లేనటువంటి ప్రేమ వారిది చాక్లెట్ ఇస్తే అలా మన పోతూ ఉంటారు అంత బాగుంటారు తులారాశివారు వారికి దాని తగ్గట్టుగానే మెలకుగా దాని తగ్గట్టుగానే అన్యోన్యంగా ఉండేటువంటి వారు వారిని కనుక పేరెంట్స్ అంటట్టుకొని ముందు చూపుకు ముందుకు వెళ్తూ ఉంటే తులారాశి వారి ఇంట్లో ఉంటే వారికన్నా పెద్దగా పుట్టిన చిన్నగా పుట్టిన వారందరినీ కూడా ఒక దారిలో పెడతారు ఎలా ఉండాలి ఎలా జీవించాలి వాల్యూస్ అంటే ఏంటి ఎప్పుడు ఏ సమయంలో వేయించాలి ఇవన్నీ కూడా తులారాశి వారి యొక్క సొంతం పిల్లల దగ్గర నుంచే పెద్దగా ఆలోచిస్తారు వారు ఇవన్నీ పక్కన పెడితే తులారాశి వారికి ఎలాంటి దోషాలు వస్తాయంటే శుక్రునితో సంబంధించిన దోషం వస్తుంది ఎక్కువగా పిల్లల్లో ఉన్నప్పుడే దాని దోషాన్ని పరిహారం చేసుకోవాలి ఏదైనా బ్రాహ్మణత్వానికి జీడిపప్పు తాను ఇవ్వటం లాంటివి చేయాలి జీడి గింజలు తాను ఇట్లాంటివి చేయాలి అలానే ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ తులారాశిలో పుట్టేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి ఖచ్చితంగా ఎలాంటి అవలక్షణాలు ఉంటాయి అంటే చూడడానికి అందంగా ఉంటారు చాలా బాగుంటారు అట్రాక్టివ్గా ఉంటారు పిల్లల్లో ఉన్నప్పుడు అట్రాక్ట్గా ఉంటారు అందరితో కలుపుబుట్టుగా మాట్లాడుతూ ఉంటారు చదువుకునే దానికి బాగుంటుంది అన్ని రకాలుగా విద్యారంగంలో అన్ని బాగుంటాయి కాకపోతే వీరు పుట్టినప్పుడు దోషాలు ఎలా ఉంటాయి అంటే కలత్త దోషం ఒకటి కాలసర్ప దోషం ఒకటి వస్తుంది వీరికి కుజు దోషం నాగదోషం కూడా వస్తుంది వీరికి రాహుకేతు దోషం కూడా వీరికి వస్తుంది అది ఎలా అంటే నాలుగు రెండు ఆరులో రాహుకేతువులు ఉండటం కానివ్వండి అలానే సొంత ఇంట్లో కాంచు తొమ్మిది పదకొండో స్థానాల్లో శుక్రుడు ఉండటం అలానే వీరికి కుజుదోషం లాంటివి వస్తుంటాయి ఈ కుజుతూ రెండో స్థానంలో నాలుగో స్థానం ఆరో స్థానంలో ఉండటం ద్వారా కుజుదోషం లాంటివి రావడం ద్వారా వీరికి పెళ్ళిళ్ళు లేటు కావడం కానివ్వండి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం కానివ్వండి జరుగుతుంటుంది ఇలాంటి దోషాలతో కాకుండా వీరిలో ఇంకా నేలపాటుతనం కానివ్వండి బాలరిష రోగాలు కానివ్వండి ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కానీ కూడా వీరిల్లో కనిపిస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే కదా పేరెంట్స్ పట్టించుకోకపోవటం ఇంకో విషయం ఏంటంటే ఇది కొంచెం బాధాకరమైన విషయమే అలాంటి దానాలు చేయకపోతే కనుక వారు పుట్టినటువంటి నక్షత్రం మంచిది కాకపోతే ఆ సమయం మంచిది కాకపోతే కనుక అక్కడ తల్లిగారికి తండ్రి గారికి కూడా కొంచెం మేర దోషం కనిపిస్తుంది తులారాశి వాళ్ళు పుట్టిన వారికి అందుకని తులారాసులు ఎవరు పుట్టినా కూడా బేబీ వారికి సరిపడా ఏ గ్రహం అయితే వారికి లోపంలో ఉందో ఆ గ్రహణానికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానం అనేది ఖచ్చితంగా వియాలి లేకుంటే కనుక వీరికి చెడు వ్యసనాలు రావడం గండాలు రావడం వీరికి గండం అయితే కనుక ఒకటి తొమ్మిదో సంవత్సరం ఒకటి పదమూడవ సంవత్సరం ఒకటి పదిహేడవ సంవత్సరం వీరికి మూడు గండాలు అయింది ఖచ్చితంగా ఉంటాయి తులారాసులు పుట్టిన వారికి కావున మీ అందరికీ కూడా అలాంటి దోషాలు రాకుండా ఉండాలి అలాంటి గండాలకు దగ్గర అవ్వకుండా ఉండాలి అందరూ బాగుండాలి అనుకునేవారు పిల్లలు ఎదగాలి వారి పని వారు చేసుకోవాలి జాబ్ చేయాలి అనుకునేటువంటి వారి తులారాశి వారు ఎవరైతే వారి పేరెంట్స్ ఉంటారో వారి పేరెంట్స్ కూడా ఖచ్చితంగా ఈ పుట్టినటువంటి అరవై రోజుల లోపున కనుక నవగ్రహ శాంతి నవగ్రహ దానం అలాంటి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయించాలి బాబు చేత మీరు ఎత్తుకొని చేసాలి అలానే రావి చెట్టు చెట్టు దగ్గర బాబు చేత తొమ్మిది పోగుల దానాన్ని కట్టించాలి ఇది సంవత్సరానికి ఒకసారి అయినా చేయాలి లేదా ఆరు మాసాలకు ఒకసారి అయినా చేయాలి బాబు చేత ఆవుకి దూడకి ఆవుకి గోధుమ రొట్టెలు వేయించడం ఇలాంటి దానాలు అనేది ఖచ్చితంగా చేయించినట్టయితే చిన్నప్పుడే మీకు పెద్ద అలాంటి దోషాలు అనేది రాకుండా ఉంటాయి అలానే ఈ బాబు ఎప్పుడు కూడా మేడి చెట్టు కానీ మారేడి చెట్టు కానీ నేరేడు చెట్టు కానీ ఇవన్నీ కూడా బాబు చేత సంవత్సరం ఒకటైనా సరే స్థాపించడం అంటే ఆ మొక్కలు నాటించడం ఎక్కడ ఆలయాల్లో కావచ్చు ఆవరణలో కావచ్చు రోడ్డు పక్కన కావచ్చు ఇరువైపులో కావచ్చు ఎక్కడైనా సరే ఇలాంటి మొక్కలు నాటించడం ద్వారా ఆ బాబులో ఉండేటువంటి లక్షణాలు చెడు లక్షణాలన్నీ కూడా పటాపంచలేకపోతాయి అలానే ఈ బాబులో ఫ్రెండ్షిప్ కూడా ఎక్కువ ఎవరితో చేయరు లవ్ కూడా ఎక్కువ ఎవరితో చేయరు చేసినా కూడా మనసు మైండ్ ప్రశాంతత లేకుండా ఉంటారు అక్కడే ఉండిపోతాయి అన్నీ కూడా కానీ తులారాలో పుట్టడం అదృష్టం ఆ తులరాశి మన ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో పుడితే కనుక ఇంకా అదృష్టం తులారాసి వారు ఎవరు ఉన్నారో ఆ ఇల్లు మొత్తం కూడా స్వసశ ఉంటుంది కాబట్టి పిల్లవాడి దగ్గర నుంచే పెద్ద ఆలోచనలు ఉంటాయి కాబట్టి తులారా వాళ్ళని జాగ్రత్తలు చూసుకుంటే కనుక వారు ఖచ్చితంగా కలెక్టరో ఏ గవర్నమెంట్ సెంటర్ గవర్నమెంట్ జాబ్లోనో ఫారంలోనో సెటిల్ అయిపోతారు అలానే ఈ తులారాశి వాడికి లక్షణాలు కూడా బాగుంటాయి కాబట్టి వీరికి ఆరోగ్య సమస్యలు వచ్చేసి వీరికి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అలానే తలకాయ నొప్పి రావటము సైనీస్ ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి వీరికి సమస్యలు వస్తాయి దానికి ఏం చేయాలంటే కనుక వాము జీలకర్ర సోంపు ధనియాలు ఈ నాలుగు కూడా కలగలుపుకొని వేపుకొని ఆ పౌడర్ను ప్రతిరోజు కూడా తులారసులు పుట్టిన వారికి ఇస్తే చాలా మంచిది ఒక టీ స్పూన్ తాగేసి పాలు కానీ వాటర్ కానీ కొంచెం గోరువెత్తిగా తాగాలి ఇలా చేసినట్టు కనుక ఖచ్చితంగా ఈ తులారాశిలో పుట్టిన వారికి అదృష్టం అవుతుంది లేదంటే కనుక పేరెంట్స్ కొంచెం బాధపడాల్సినటువంటి విషయమే ఉంటుంది కాబట్టి ఈ తులారాశిలో పుట్టినటువంటి పేరెంట్స్కి సొయాసిస్ కానీ పెరాలసిస్ కానీ అలాంటి రావడం బ్రెయిన్ క్యూబర్ లాంటివి రావడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి దానాలు ఇలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా తులారాసు పుట్టినటువంటి చిన్న పిల్లల నుంచి పరిహారాలు చేసుకోవడం మొదలు పెట్టాలి వారితో మంచిగా ఉండాలి అప్పుడే ఈ పేరెంట్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని అదృశ్యవంతులు అవ్వచ్చు జయ శివనారాయణ